Rajannasiricilla జిల్లా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరియ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో రుద్రంగి మండలంలోని రైతులను ఘనంగా సన్మానించారు. డిసెంబర్ నెలలో జరిగే రైతు దినోత్సవం సందర్భంగా రుద్రంగిలోని రైతులను ఘనంగా సన్మానించి రైతుల శ్రమను, వ్యవసాయం యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ గండి నారాయణ, ఉప సర్పంచ్ మాడిశెట్టి అభిలాష్ పాల్గొని రైతులకు సాల్వా కప్పి సత్కరించారు. అనంతరం బ్రహ్మకుమారి ఈశ్వరియ విశ్వవిద్యాలయం క్యాలెండర్ను ఆవిష్కరించారు. రైతుల శ్రమను, కష్టాన్ని గుర్తించి రైతు దినోత్సవాన్ని నిర్వహించిన బ్రహ్మకుమారి ఈశ్వరియ విశ్వవిద్యాలయం సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
Thank you. మీరు మీకు సన్మానం చేయాలి కదా.
ఇప్పుడే.
Thank you.
ప్రజలకు, రైతులకు ఎప్పుడు మంచి విషయాలను బోధిస్తూ మంచి మార్గంలో నడిపిస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటూ నమస్కారం.
తప్పకుండా తప్పకుండా మీ అందరి మీ సహయోగం ఉంటే ఎప్పటికీ మీ సహయోగం ఉంటే.
ఓకే.